Shiva అనే మాట చాలు ఒక మహామంత్రం. బాగా స్థిరమైన భక్తి కావాలి. ఎప్పుడు కావాలి? ఎప్పుడు కావాలి. ఈ జన్మ అయిపోతే మరో జన్మ ఎత్తినా శివభక్తి ఉంటే చాలండి. అంటే జన్మ జన్మకి జన్మ లేకుండా ఉంటే చాలండి అంటాడు. భక్తులు ఏమంటే ఏ జన్మ వచ్చినా పర్వాలేదు కానీ నీపై భక్తి ఉంటే చాలయ్యా అన్నాడు. కానీ దమ్ము ఎవరికి ఎక్కువ ఉంది? భక్తుడికి ఎక్కువ ఉంది. జన్మ రాకుండా ఉంటే చాలండి భయం ఉంది, జన్మలు వస్తే కష్టాలు వస్తాయని. ఇప్పుడు కష్టాలు వచ్చినా పర్వాలేదు కానీ మన శివుడి మీద ఉంటే చాలన్నాడు. ఎందుకంటే కష్టం సుఖం అనేది మనసుకు సంబంధించిన విషయం కానీ శరీరానికి సంబంధించిన విషయం కాదండి. అనుకుంటే సుఖం, అనుకుంటే కష్టం. మనస్సు శివుడి మీద ఉందనుకోండి, జన్మ ఏదైతే ఏం పోయింది? ఎవరిని చేరితే మోక్షం అన్నారో మనస్సు వాడినే చేరితే అదే మోక్షం కదా. కనుక మనసు మహాదేవుడి మీద పెట్టడమే గొప్ప భక్తి. శివభక్తిలో బాలురున్నారు, వృద్ధులున్నారు, పండితులున్నారు, పామరులున్నారు, దేవతలున్నారు, రాక్షసులున్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. అందరినీ అనుగ్రహించాడు. ఇంకా గట్టిగా మాట్లాడితే క్రిమికీటకాలకు కూడా మోక్షం ఇచ్చిన దేవుడు ఆయన. ఎక్కడ కనబడదు ఇలాంటిది. ఇక జంతువులకి వాటికి ఇచ్చాడంటే ఎలాగో ఉన్నది, క్రిమికీటకాలకు కూడా ఇచ్చారండి. సాలిపురుగు, పాము, ఏనుగు కూడా మోక్షం పొందిపోయాయి. ఇందులో ఏనుగు మోక్షం పొందడం అనేది విష్ణు కథలో కూడా కనబడుతుంది. అయితే ఆ ఏనుగు అంటే గజేంద్ర మోక్షం. ఆ ఏనుగు మాత్రం భూమికి సంబంధించింది కాదు. అది త్రికూటాద్రి అని క్షీరసాగర మధ్యంలో ఉన్నటువంటి ద్వీపంలో ఉన్నటువంటి పర్వతం ప్రాంతంలో ఉన్న ఏనుగు అది. కానీ శివుడు మోక్షం ఇచ్చిన ఏనుగు మాత్రం మన తెలుగు అడవిలో ఉన్నది. అక్కడి నుంచి మోక్షం పొందిపోయింది అది. కనుకనే మనస్సు భగవంతుని మీద పెట్టడమే భక్తి. మరి ఎవడైనా కానీ నన్ను నరుడుగా పుట్టించు, దేవతగా పుట్టించు, కీటకంగా పుట్టించు, ఏనుగుగా పుట్టించు, దోమగా పుట్టించు, ఎలా పుట్టించినా నాకు పర్వాలేదు, మనస్సు నీ మీద ఉండే జన్మ ఇవ్వు చాలన్నాడు. అదండి ధైర్యం. ఆ కారణం చేత మనస్సును మహాదేవుడి మీద పెట్టగలిగేటువంటి చిత్తవృత్తి గాని ఉంటే అది ఎలాంటి ఉపాధి అయినా అదే ధన్యము అనే మాట రాగానే భగవద్భక్తికి ఏ ఉపాధి అయినా అర్హమే. మహాభారతంలో మాట ఉన్నది, కృష్ణుడు స్వయంగా చెప్తున్నాడు ఈ మాట. ఎవరైనా పురుగులైనా జంతువులైనా మానవులైనా ఎవరైనా మహాదేవ ప్రపన్నానాం అంటే మహాదేవుడిని శరణు వేడినటువంటి వారు ఎవరైనా సరే నా భయం విద్యతే క్వచిత్, వాళ్ళు భయం ఉండదు పో అని చెప్పాడు. ఇది కృష్ణుడి నోటి మాట. నేను బాగా ఆలోచించి చెప్తున్న మాట ఏమిటి అంటే, మహాదేవ భక్తుడైనటువంటి వాడు ఎవడో వాడు మళ్ళీ సంసార బంధనంలో పడడు. అది కనుక ఎంత హామీ ఇచ్చాడండి. ఒక్కసారి ఆయన వైపు తిరిగిన వాడు మరి పతనం కాడు. అందుకే శివపురాణంలో ఒక మాట ఉన్నది. కనుక కష్టాలు ఎక్కువ ఎక్కువ అంటుంటే కొంచెం భయం పుడుతుంది. సింపుల్గా చేసి నాలుగే చెప్పాడు ఇక్కడ. ఏమిటి? దరిద్రము, దుఃఖము, భయము, శత్రుబాధ. ఈ నాలుగు ఎంతవరకు ఉంటాయండి అని ఒక ప్రశ్న. అంటే శివారాధన ప్రారంభించే వరకు ఉంటాయని చెప్పాడు ఇక్కడ. అంతే. అవి ఎంతవరకు ఉంటుంటే భగవంతుడిని ఆరాధించడం వరకేట. ఆరాధించడం మొదలెట్టిన దగ్గర నుంచి నీ ఆరాధనలో ఉన్న తీవ్రత బట్టి అవి తగ్గడం మొదలు పెడుతుంటాయట. కానీ ఎంతో కొంత తప్పకుండా. పైగా ఇంకోటి ఏంటంటే, మనం ఎన్నో పనులు చేస్తాం, ఒక మందు వేసుకుంటాం, పని చేయలేదండి అనొచ్చు. కానీ శివభక్తి మొదలు పెట్టాం, పని చేయలేదండి అనలేము. ఎందుకంటే శివభక్తి సత్యం. సత్యం అంటే వ్యర్థము కానిది, అది వ్యర్థం కాదది, తప్పకుండా ఫలిస్తుంది. నువ్వు కొద్ది ప్రయత్నం చేస్తే అని ఇంకా పైకి లాగుతూ ఉంటాడు. అందుకు నువ్వు చెయ్యెత్తు అని చేయూతిస్తాడు, ఇచ్చి లాగుతాడు. అది ధైర్యం మనకి. అందుకే ఒక్కసారి శివుడి వైపు తిరిగితే మరి యముడి వైపు తిరగ.